హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా మనకి పులిహోర అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా అందరికీ, అలాగే ఆవకాయ అయినా కానీ చాలా ఇష్టం ఉంటుంది కదా. ఆ రెండు కలిపి మనం ఈరోజు పులిహోర ఆవకాయగా ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూడబోతున్నాము. ఈ ఆవకాయ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది అసలుకి. దానికి ఇక్కడైతే నేను ఒక అర డజన్ కాయలు అయితే తీసుకొని ముక్కలైతే కొట్టించాను. కొట్టించి శుభ్రంగా తుడిచేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఈ 1 కేజీ ముక్కలైతే ఉన్నాయి కొలతకి. దానికి కొంచెం ఆయిల్ని యాడ్ చేసి 1 కప్పు ఆయిల్ని యాడ్ చేసేసి ఈ ముక్కలకి ఆయిల్ అనేది బాగా పట్టేలాగా కలుపుకొని పెట్టుకోవాలి ముందు. తరువాత ఈ ముక్కలకి కొలతకి ఒక గ్లాసు సాల్టు, అలాగే ఒక గ్లాసు బావు కారం, ఇది గిద్ద గ్లాస్ అండి. తరువాత ఒక ముప్పావు గ్లాసు ఆవపిండి, ఒక 4 టేబుల్ స్పూన్స్ మెంతిపిండి వేసి ఈ మసాలా అంతా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఆయిల్ వేసి ముక్కలు కలుపుకున్నాం కదా, ఈ ఆయిల్ అనేది ముక్కలకు ముందుగా వేసుకోవడం వల్ల మసాలా అనేది చక్కగా ముక్కలకి బాగా అంటేసేసి ఉప్పు కారం పీల్చుకోవడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఈ ఆయిల్ ఇలా వేసుకోవడం వల్ల త్వరగా ముక్క అనేది మెత్తబడకుండా చూస్తుంది. ఈ పచ్చడికి తాలింపు అయితే పెడదాము. ముందు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని 2 గ్లాసులు ఒక పావు కేజీ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అలాగే వేరుశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేరుశనగపప్పు కూడా దూరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఈ కొలతకి పచ్చిమిర్చి ఒక పావు కేజీ వేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ మిర్చి కొంచెం కారంగా ఉండడం వల్ల నేను తక్కువ వేసాను. కొంచెం తెల్ల మిరపకాయలు అలా ఉంటాయి కదా, ఆ మిరపకాయలు అయితే ఒక పావు కేజీ వేసుకుంటే మనకి ఈ పచ్చళ్ళలో ఈ మిరపకాయలు అనేది భలే మంచి టేస్ట్ ఉంటుంది. అది మనం తినేటప్పుడు ఆ మిరపకాయ తగలడం వల్ల భలే మంచి టేస్ట్, పులిహోరలో మిరపకాయ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. తర్వాత దీంట్లో ఒక చిన్న ఇంచు ముక్క అల్లం ముక్క తురుము వేసుకోవాలి. తర్వాత పసుపు ఇంగువను కూడా యాడ్ చేసేసి ఈ తాలింపు అనేది బాగా చల్లారిన తర్వాత మనము రెడీ చేసుకున్న మామిడికాయ మసాలా ఉంది కదా, దాంట్లో వేసుకొని బాగా కింద నుంచి పై వరకు ఈ తాలింపు అనేది ఫ్లేవర్ మొత్తానికి పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే మసాలా కూడా మొత్తం ఈవెన్గా కలిసి బాగా ఈ ముక్కలకు పట్టేలాగా ఎక్కడ పొడి అనేది లేకుండా చక్కగా కలుపుకోవాలి. అవసరమైతే ఇంకో కొంచెం ఆయిల్ని కూడా వేడి చేసి కొంచెం చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా కలిపిన తర్వాత ఒక 3 డేస్ పక్కన పెట్టుకోవాలి. 3 డేస్కి మనకైతే ఈ ముక్క అంతా ఊరుతుంది. ముక్కకి ఉప్పు కారం అన్నీ కూడా పడతాయి. ఈ టైంలో కొంచెం ఉప్పు అవి చెక్ చేసుకొని అవసరమైతే కొంచెం ఉప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన పచ్చడిని ఒక జాడీలుగానే పెట్టుకుంటే మనము 6 మంత్స్ అయినా బయట పెట్టేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మనకి పులిహోర మామిడికాయ కలుపుకొని తిన్న ఫ్లేవర్ అయితే ఉంటుంది. నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.